నమస్తే అండి, నా పేరు doctor Srinayana, consultant obstetrician and gynaecologist. మన ప్రసూతి అండ్ స్త్రీవ్యాధి కన్సల్టెంట్ని నేను ఇక్కడ మన లిటిల్ స్టార్స్ అండ్ she హాస్పిటల్లో. సో ఇవాళ on occasion of World Health Day సందర్భంగా ఇవాళ మేము ఫ్రీ హెల్త్ క్యాంప్ అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది మన హాస్పిటల్ ప్రెమిసెస్లో. సో గైనకాలజీ, పీడియాట్రిక్స్, ఇప్పుడు గైనకాలజీ చిన్నపిల్లల డాక్టర్లు, చెవి ముక్కు గొంతు డాక్టర్ గారు, మన చర్మ వ్యాధుల నిపుణులు అండ్ చిన్నపిల్లల డెంటిస్ట్, పళ్ళ డాక్టర్ గారు, అందరి పెద్దవాళ్ళకు కూడా చూసే డెంటల్ డాక్టర్స్ అందరూ మనకి ఇవాళ ఫ్రీ క్యాంప్లో అవైలబుల్గా ఉన్నారు. సో మా వంతు బాధ్యతగా మేము వరల్డ్ హెల్త్ డే సందర్భంగా హెల్త్ అనేది అఫోర్డబుల్గా ఉండాలి అని చెప్పి ఈ ఫ్రీ కాం ఈ ఫ్రీ క్యాంప్ అనేది ఇవాళ ఈ స్పెషల్ అకేషన్లో ఆర్గనైజ్ చేయడం జరిగింది. లిటిల్ స్టార్స్ అండ్ she అనే మన హాస్పిటల్ మనకి లాస్ట్ ఫిబ్రవరి నైన్టీన్త్న ఇనాగరేషన్ జ అవ్వడం జరిగింది, అది మీకు తెలిసిందే. సో ఈ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేయడానికి మెయిన్ రీజన్, ముఖ్య కారణం ఏంటి అంటే, ఇప్పుడు హై రిస్క్ పిల్లలు అంటే ఇక్కడ మనం రొటీన్గా అందరూ హ్యాండిల్ చేయలేని ఇప్పుడే న్యూ బార్న్స్, ఇప్పుడే పుట్టిన పిల్లల్లో హై రిస్క్ ఇది బేబీస్ కానీ, లేకపోతే ప్రెగ్నెన్సీలో కొంచెం ఏదన్నా మేజర్ కాంప్లికేషన్స్, ఇప్పుడు హై బీపీలు, షుగర్లు, లేదంటే మాయలో ఏదన్నా ప్రాబ్లం ఉండడం, బేబీ ఎదుగుదల లోపాలు, ఇవన్నీ ఏంటంటే సరిగ్గా హ్యాండిల్ చేసే మన ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో సరిగ్గా హ్యాండిల్ చేసే హాస్పిటల్ లేక మన వాళ్ళు వేరే సిటీస్, విజయవాడనో hyderabad అనో వైజాగ్ అనో అప్పుడు పరుగు పరుగున ఎమర్జెన్సీ టైంలో వెళ్ళాల్సి వస్తుంది. సో అది మనం మన వంతుగా ఆ పరుగులు పెట్టే సిట్యువేషన్ నుంచి కొంచెం మనకి ఇక్కడే అందుబాటులో మనం అఫోర్డబుల్గా అందుబాటులో డాక్టర్స్ ఉండి స్పెషలిస్ట్ డాక్టర్స్ అనేది అవైలబుల్ ఉంటే పేషెంట్స్కి ఉపయోగపడుతుంది అని అన్న ఉద్దేశంతో ఓపెన్ చేసిన హాస్పిటల్ మనది. సో ఇక్కడ మేము ప్రెగ్నెన్సీకి సంబంధించిన హై రిస్క్లు, గైనకాలజీకి సంబంధించిన అన్ని ట్రీట్మెంట్స్, లాప్రోస్కోపీలు, ఫర్టిలిటీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ బేసిక్ వరకు మనం అంతా ఇక్కడ హాస్పిటల్లో చేస్తున్నాము. అండ్ చిన్నపిల్లల డాక్టర్లు మనకి ఎక్స్క్లూజివ్లీ లెవెల్ ఫోర్ అంటాము, లెవెల్ ఫోర్ ఎన్ఐసియు సెటప్ ఉంది, అంటే నవజాత శిశువుల ఐసీయూ ఉంది, అలాగే చిన్నపిల్లల ఐసీయూస్ కూడా ఉన్నాయి. దానికి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్స్ మన దగ్గర ఉన్నారు. సో ఈ హెల్త్ క్యాంప్ సందర్భంగా అందరూ వచ్చేసి మా సర్వీసెస్ యూజ్ చేసుకుని హెల్ప్ హెల్త్ హెల్త్ క్యాంప్ సందర్భంగా మనం O P D free of cost run చేస్తున్నామండి. బేసిక్ టెస్ట్లన్నీ ఫ్రీగా చేస్తున్నాము. రొటీన్ టెస్ట్లో కూడా మిగతా టెస్ట్లో మనం ఫిఫ్టీ పర్సెంట్లోనే చేస్తున్నాము ఈ హెల్త్ క్యాంప్ సందర్భంగా. సో మా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే వచ్చి ఈ ఆపర్చునిటీని అందరూ యూజ్ చేసుకోండి.
ఎట్లా ఎలా ఉందండి ఇవాళ?
రెస్పాన్స్ బాగుందండి. మేము వి పబ్లిసైజ్డ్, మేము పేషెంట్స్ని అవేర్ చేయడానికి పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ నుంచి, న్యూస్ ఛానల్ యాడ్స్ నుంచి మేము ఇచ్చాము. సో అలాగే పేషెంట్స్ మాకు మంచిగా రెస్పాండ్ అయ్యి రావడం అనేది జరుగుతుంది. సో పీడియాట్రిక్ ప్రాబ్లమ్స్తోనే ఎక్కువ వస్తున్నారు. సో పీడియాట్రిక్ ఎందుకంటే గైనిక్ కూడా ఎప్పటి నుంచో నెగ్లెక్ట్ చేస్తాం, మనకి ఇళ్ళలో తెలిసిందే పిల్లలు సెలవులు లేవని చెప్పి. అలాగే గైనిక్ అనేది బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ నెగ్లెక్ట్ అవుతూ ఉంటాయి. సో ఇవాళ సండే కూడా కావడము అండ్ అకేషన్ ఉండడం వల్ల ఏంటంటే మాకు ఆ రెస్పాన్స్ కూడా బాగా వస్తుంది. ఎప్పటి నుంచో మనకి నెగ్లెక్ట్, మన హెల్త్ అనేది నెగ్లెక్ట్ చేసుకుని ఉన్న మదర్స్ వీళ్ళందరూ వస్తున్నారు మా క్యాంప్కి. So we are happy.
Is considered to be World Health Day. ఇది యునైటెడ్ నేషన్స్ వాళ్ళు డిక్లేర్ చేశారు that it should be observed as celebration కాదు, it should be observed as a World Health Day, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ఈ ప్రపంచ ఆరోగ్య ఆరోగ్యం అంటే ఏదో ఒక జబ్బు లేకుండా ఉండటమే కాదు. Health is defined again both psychologically, physically, in all aspects one should be one individual should be in a sound position. ఇది బేసికల్గా ఇది is not confined only ఒక పిల్లలకి పెద్దవాళ్ళకి, ఒక మనిషి అన్న తర్వాత వాడు ఆరోగ్యం బట్టి ఉంటుంది. మనకి ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి చిన్నప్పుడు మనం ఎప్పుడూ సామెత వినేవాళ్ళమే. That holds true. డబ్బులు ఈ ఉన్న సంపాదన అంతా ఈ అనారోగ్య ఆరోగ్యానికి దీనికి అనారోగ్యం మనం బేసిక్ ప్రిన్సిపల్స్ కానీ మనం అబ్జర్వ్ చేయగలిగితే డెఫినెట్లీ మనకి ఏదో చిన్న చిన్న రోగాలు వస్తూ ఉంటాయి. పిల్లల్లో ముఖ్యంగా అసలు మేము గమనించిందంటే మన పాత పద్ధతులు నిజంగా it will still hold good. అది మనం ఎందుకో ఈ ప్రస్తుతం మోడర్న్ ట్రెండ్లో వెళ్ళేటప్పటికి మనం ఇంకొన్ని అవుట్ స్మార్ట్ చేద్దాం ఉద్దేశంలో మనం trying to adapt the new things, దాంతో మనకు వస్తుంది చిక్కంతాను. పూర్వం చిన్నప్పుడు నా చిన్నప్పుడు గుర్తు మేము తరమాని తినేవాళ్ళం హాయిగా. అంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ దాటిపోయిన తర్వాత డెఫినెట్లీ వాడు బయటకు వస్తున్నాడు, ఎక్స్పోజ్ బయట ప్రపంచంలోకి వస్తున్నాడు. వాడి ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ ఇప్పుడు ప్రస్తుతం మనకు ఎలా తయారైపోయాయంటే ఫాస్ట్ ఫుడ్స్లోకి వెళ్ళిపోయాం. ప్రిపేర్ చేయని అవసరం, ప్రిపేర్ చేయని స్టాండర్డ్ ఉండటం లేదు. అన్నెసరీ ఒబేసిటీ చాలా మెయిన్ ప్రాబ్లం అయిపోయింది. మేము ప్రస్తుతం నేను ప్రాక్టీస్ నేను ప్రాక్టీస్ పెట్టిన ఫార్టీ త్రీ ఇయర్స్ బ్యాక్కి ఇప్పటికీ పిల్లలు చాలా మార్పు, వాళ్ళ హ్యాబిట్స్ అవ్వనండి, వాళ్ళ డిసీజ్ ప్యాటర్న్ చాలా మార్పు వచ్చింది. ఈ తిండితోనే ముఖ్యంగా వచ్చింది, ఫాస్ట్ ఫుడ్స్తోనే. ఒకటి తల్లిళ్ళకేమో చేసే ఓపిక పోయింది, ఇంట్లో ఉండే ఓపిక లేదు. We are ready to buy fast food, packet food అన్నీ అలవాటు అయిపోయింది. దాంతో మనం చాలా మటుకు ఒబేసిటీ వచ్చేసి అనారోగ్యం పాలవుతున్నారు ఇన్ ప్రిన్సిపల్ పిల్లలతోనే. సో దీన్ని ఎలాగైనా అరికట్టాలి అని చెప్పి అప్పుడప్పుడైనా కనీసం మనం అప్పుడప్పుడు పాఠాలు చెప్తూ ఉంటే ఈ రోజు ఇలా అబ్జర్వ్ చేద్దాం, అహో ఇలా ఉందా అని చెప్పి మనం ఒకసారి గుర్తు తెచ్చుకుని మనం మనం కరెక్ట్ చేసుకునే అవకాశం దొరుకుతుంది. కాబట్టి నాయన సంవత్సరంలో ఒకరోజు మన పుట్టినరోజు ఎలా జరుపుకుంటామో లేకపోతే పెళ్లి రోజు ఇవన్నీ ఇది కూడా ఒక జరుగుతుంది. ఈ అకేషన్లో మేము ఏం చేస్తున్నాం, ఇక్కడ మేము లిటిల్ స్టార్ హాస్పిటల్ మేము పెట్టాం. ఇంచుమించుగా వన్ అండ్ హాఫ్ మంత్ అయింది. అన్నీ ఇప్పుడు మేము సరిదిద్దుకున్నాం. ప్రస్తుతం ఒక పద్ధతిలో ఉన్నాం, ఏది వచ్చినా మేము సిద్ధంగా ఉన్నాం మేము చేయడానికి అని చెప్పి.
సో దీనికి మేము పూర్తిగా సహకరించ పబ్లిక్ కూడా దీన్ని అందిపుచ్చుకోవాలి. ఇప్పుడు ఒక సదుపాయం ఉంది, సదుపాయాన్ని అందిపుచ్చుకునే తాలూకా ఇది మేము కోరుతున్నాం అన్నమాట. సదుపాయం ఉంది, ఇక్కడ ఏదో డబ్బులు ఎవరు ఎక్కువ తీసుకోరు, కానీ ఫ్రీగా చేస్తామని ఇప్పుడు చెప్పడం లేదు. ఉన్నవాళ్ళు తక్కువ డెఫినెట్గా కన్సెషన్ ఇస్తాం. ఈ hospital is made only to cater to the needs of the children as well as the ladies. International care నిజంగా ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుంది మన హాస్పిటల్. ఇక్కడ చూడటానికి కూడా అలాగే ఉంటుంది. Care absolute everything is pinned up. అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా మేము చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. We want public to understand. ఇది అర్థం చేసుకుని ఇది బాగుందా అని వాళ్ళ నుంచి ఒక మాట వస్తే we feel proud of it. మనకి ఇంకా ఉత్సాహం చేసేవాడికి ఎప్పుడైనా సరే నువ్వు బాగా చేస్తున్నావు అంటే వాడు ఇంకా కొంచెం పైకి ఎదగడానికి ప్రయత్నం చేస్తాడు. It's all in nutshell I can tell about my hospital. Thank you.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.